Karnataka ముఖ్యమంత్రి Siddaramaiah అవినీతి ఎపిసోడ్ రోజుకో మలుపు తిరుగుతుంది. ముడా స్కామ్లో ఇరుక్కొని కక్కలేక మింగలేక ఉక్కిరిబిక్కిరవుతున్న సిద్ధు పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్నట్లుగా తయారైంది. Karnataka Congress పార్టీలోని కొంతమంది నాయకులే సిద్ధుకు పక్కలో బలింలా తయారయ్యారని జోరుగా ప్రచారం జరుగుతుండగా కాంగ్రెస్ హైకమాండ్ సైతం సిద్ధు వ్యవహారంపై చాలా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తైతే తాజాగా సిద్ధు వ్యవహారంపై ముగ్గురు మంత్రులు రహస్యంగా భేటీ అయి చర్చించుకోవడం Karnataka పాలిటిక్స్లోనే కాదు, ఢిల్లీలోనూ హాట్ టాపిక్గా మారింది. Karnataka CM Siddaramaiah MUDA scam వ్యవహారం అప్డేట్ గురించి మొదట చర్చించుకుందాం. Siddaramaiah భార్య పార్వతికి మైసూర్లోని కేసరే గ్రామంలో 3 ఎకరాల 16 గుంటల భూమి ఉంది. ఆ భూమిని పార్వతికి ఆమె సోదరుడు మల్లికార్జున్ బహుమతిగా ఇచ్చారు. అయితే ఈ భూమిని అభివృద్ధి కోసం Mysuru urban development authority MUDA స్వాధీనం చేసుకుంది. పరిహారం కింద 2021లో పార్వతికి దక్షిణ మైసూరులోని ప్రధాన ప్రాంతమైన విజయనగర్లో 38,283 చదరపు అడుగుల ఫ్లాట్ను ప్రభుత్వం కేటాయించింది. ఈ వ్యవహారంలో భారీ ఎత్తున అవినీతి జరిగిందని, తక్కువ రేటు గల భూమిని ఇచ్చి ఎక్కువ రేటు గల భూమిని ఎలా తీసుకుంటారని వచ్చిన అభియోగాలు సిద్ధు మెడకు చుట్టుకున్నాయి. గతంలో Siddaramaiahపై నేరాభియోగం నమోదుకు గవర్నర్ థావర్చంద్ గెహ్లోత్ అనుమతించగా దాన్ని సీఎం హైకోర్టులో సవాలు చేసి కొంతకాలం ఉపశమనం పొందారు. ఇటీవల హైకోర్టు కూడా విచారణకు అనుమతి ఇవ్వడంతో Siddaramaiah రాజీనామా చేయక తప్పని పరిస్థితి నెలకొంది. తనపై వచ్చిన ఆరోపణలు నిజం కాదని తేలిన తర్వాతే Siddaramaiah తిరిగి సీఎం పదవి చేపట్టాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. ఇక భూ కుంభకోణం ఆరోపణపై లోకాయుక్త విచారణ జరిపి 3 నెలల్లో నివేదిక ఇవ్వాలని ప్రత్యేక కోర్టు ఆదేశించింది. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగి నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం కింద Siddaramaiahపై కేసు పెట్టింది. Siddaramaiahను ప్రశ్నించడం కోసం సమన్లు పంపే అధికారం ఈడీకి ఉంటుంది. ఈ క్రమంలో ఆయన ఆస్తులను జప్తు చేసే అవకాశం ఉంది. తాజాగా ఈ కేసుకు సంబంధించిన మరో ఫిర్యాదు కూడా నమోదైంది. స్కామ్లో సాక్ష్యాలను తారుమారు చేశారని ముడా కేసులో ఫిర్యాదుదారులు ఒకరైన ప్రదీప్ కుమార్ ఈడీకి ఫిర్యాదు చేశారు. తాజా ఫిర్యాదులో సీఎం కుమారుడు యతీంద్ర పేరును సైతం జోడించారు.
ఇక సిద్ధూ మంత్రివర్గంలోని కీలక మంత్రులు ముగ్గురు రహస్యంగా భేటీ కావడం చర్చనీయాంశమైంది. ముగ్గురు మంత్రులు ఎందుకోసం భేటీ అయ్యారో తెలియదు, చర్చించుకున్న విషయాలు బయటకు రాలేదు. కానీ ముగ్గురు కూర్చొని మాట్లాడుకున్నది సిద్ధూ ముడా స్కామ్ తదనంతర పరిస్థితులపైనే చర్చ జరుగుతుంది. హోంమంత్రి పరమేశ్వర్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మహదేవప్ప, ప్రజా పనుల శాఖ మంత్రి సతీష్ జార్కిహోళీలు మంగళవారం రాత్రి రహస్యంగా సమావేశమై చర్చించుకున్న విషయాలను బయట పెట్టకపోయినా తెల్లారేసరికి వారి గురించి న్యూస్ పేపర్లు, టీవీ ఛానళ్లు కోడై కూశాయి. ఈ ముగ్గురు కూడా సిద్ధరామయ్య కేబినెట్లో కీలకమైన మంత్రులు. వీరిలో ఒకరు హోంమంత్రి పరమేశ్వర్. తాను కూడా సీఎం రేసులో ఉన్నానని గతంలో చెప్పుకున్న పరమేశ్వర్ ఢిల్లీలో రాహుల్ గాంధీతో ప్రత్యేకంగా సమావేశం కావడం, సదరు విషయాలను బహిరంగంగా చెప్పలేనంటూ ప్రకటించడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. మరో మంత్రి సతీష్ జార్కిహోళి, ఈయన ఏం తక్కువ తినలేదు. గత నెల రోజుల్లో 4-5 సార్లు ఢిల్లీలోనే మకాం వేసి అధిష్టానంతో రాష్ట్రంలో జరుగుతున్న విషయాలను పూసగుచ్చినట్లు చెప్పి వచ్చాయి. ఇక మరో మంత్రి మహదేవప్ప ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకు అత్యంత ఆప్తుడు. సిద్ధరామయ్యను వీడి మహదేవప్ప రాజకీయం చేసే ఆలోచన లేదని గతంలో అనేక సార్లు చెప్పుకొచ్చారు. ముగ్గురు మంత్రుల భేటీ విషయమై సతీష్ జార్కిహోళి మీడియాతో మాట్లాడుతూ తమ వద్ద ప్లాన్ ఏ, ప్లాన్ బిలు లేవని, డైరెక్ట్ గా ప్లాన్ సిని అమలు చేస్తామన్నారు. ముగ్గురు భేటీలో ప్రత్యేకత లేదని, రాష్ట్రంలోని పలు అంశాలతో పాటు రాబోయే ఉప ఎన్నికల గురించి చర్చించుకున్నామని స్పష్టం చేశారు. అయితే సీఎం సిద్ధరామయ్య రాజీనామా అనివార్యమైతే ఎట్టి పరిస్థితులను డీకే శివకుమార్కు అవకాశం లభించకుండా కట్టడి చేసేందుకే ఇటువంటి ప్రయత్నాలు చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఇక Karnataka లోని ప్రస్తుత పరిస్థితుల్లో మాజీ సీఎం బిఎస్ యడ్యూరప్ప అవినీతి ఆరోపణల విషయాన్ని ఇప్పుడోసారి గుర్తుకు తెచ్చుకోవాలి. ఓ అవినీతి ఆరోపణకు సంబంధించి యడ్యూరప్పపై విచారణకు గవర్నర్ అనుమతించారు. దాన్ని ముఖ్యమంత్రి హోదాలో యడ్యూరప్ప సవాలు చేశారు. అయినా న్యాయస్థానం గవర్నర్ నిర్ణయాన్ని సమర్థించింది. ఫలితంగా యడ్యూరప్ప సీఎం పదవికి రాజీనామా చేయక తప్పలేదు. అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్న సిద్ధరామయ్య నాటి సీఎం యడ్యూరప్ప రాజీనామా చేయాల్సిందేనని పట్టుబట్టారు కూడా. ప్రస్తుతం సిద్ధరామయ్యకు కూడా అదే పరిస్థితి ఎదురైంది. దీంతో సీన్ రివర్స్ అంటే ఇదే కావాలంటున్నారు రాజకీయ పండితులు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.